Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా కదా ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చేవాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మంచి మంచి వెహికల్స్ అయితే తెప్పిస్తానండి. లేదు మీరు రాలేమన్న వారు నాకు పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే నేను మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా చెక్ చేసి అయితే పంపిస్తాను. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే, నాకు కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే నేను వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి మీకు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందు ఒక మంచి వెహికల్ ఇచ్చడం జరిగిందండి. మారుతి సుజుకి Vitara Brezza V D I optional variant, రెండు వేల పదిహేడు జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Vehicle చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre position అవుతుందండి. స్టెప్నీ టైర్ కూడా seventy to eighty percent stepney tyre కూడా ఉంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. బై ఆగా సార్. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్ అండి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి రైట్ సైడ్ నుండి అప్రాన్ అండి. ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ నుండి అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు, చూసుకోవచ్చు. టైమింగ్ చైన్ కూడా కంపెనీ టైమింగ్ చైన్ అయితే ఉంది వెహికల్కి. హెడ్లైట్ల మీద స్టిక్కర్స్, బాన్లెట్ పట్టి మీద స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఎక్కడ కూడా ఎటువంటి లీకేజెస్ కానీ ఎటువంటి ఇవి కానీ ఏమైతే ఏం లేవండి. చాలా ఒరిజినల్గా అవుతుంది వెహికల్. కంపెనీ మార్కింగ్స్ సహా అదే విధంగా అవుతుందండి, చూసుకోవచ్చండి. బాన్లెట్ బాన్లెట్ కూడా చూసుకోవచ్చండి. బాన్లెట్ మీద ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బాన్లెట్ సీల్డ్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుంది, చూసుకోవచ్చండి. ఇది కూడా బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకున్నాండి, చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చూసుకోవచ్చండి. రైట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్గా అవుతుంది వెహికల్. టైర్ పొజిషన్ చూపిస్తానండి మీకు వెహికల్ది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే seventy to eighty percent tyre position అవుతుందండి వెహికల్కి. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది అవైలబుల్గా ఉంటుంది వెహికల్కి, చూసుకోవచ్చండి. షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి.
రీడింగ్ చూసుకున్నైతే డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై రెండు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. బ్లూటూత్ కనెక్టింగ్ సిస్టమ్ కూడా ఉంటుంది దీనికి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. జెడ్డీ ప్లస్ యొక్క సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ ఎక్కడ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూపిస్తానండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా, బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా seventy to eighty percent back side tyre position అయితే ఉంది. టోటల్ వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు vehicle. మారుతి సుజుకి Vitara Brezza V D I variant అండి, చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది, చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ కూడా seventy to eighty percent stepney tyre కూడా ఉందండి, చూసుకోవచ్చు. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది డిక్కీ కూడా, చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క left side left side view కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. డోర్ల లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. డోర్ల లైనింగ్ కూడా మొత్తం కంపెనీ లైనింగ్ సహా అదే విధంగా అయితే ఉంది, చూసుకోవచ్చండి. ఫ్రంట్ గ్లాస్ మీద సిరీస్ కూడా చూసుకోవచ్చండి. B G series, two air bags అయితే వస్తాయి వెహికల్కి, చూసుకోవచ్చండి. ఇయర్ బ్యాగ్స్ కూడా చూసుకోవచ్చు. టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. Diesel variant vehicle. Sir ऐसा పక్కన. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Vitara Brezza V D I variant రెండు వేల రెండు వేల పదిహేడు జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై తొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్.
ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుందండి, ఎక్కువ అయితే లేదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.